శ్రావణ బహుళ అమావాస్యను పోలాల అమావాస్య అంటారు. పోలాల అమావాస్యకు హిందూ సాంప్రదాయంలో ఎంతో విశిష్టత ఉంది. స్త్రీలు తమ సౌభాగ్యం కోసం, తమ పిల్లల యోగక్షేమాల కోసం వ్రతాలు ఆచరించటం మనకు అనాది నుండి వస్తున్న ఆచారం. ఈ అమావాస్య రోజు పోలాంబ వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ పోలాల అమావాస్య వ్రతం ప్రత్యేకంగా సంతాన సంరక్షణ కోసం నిర్దేశించబడినది. ఈ వ్రతానికి పోలాంబ వ్రతమని కూడా పేరుంది. ఈ వ్రతాన్ని ఆచరించటం వల్ల పిల్లలకు అపమృత్యు భయం తొలగిపోయి ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతారని చెప్పబడింది. ఈ వ్రతానికి సంబంధించిన ఆసక్తికరమైన కథ ఒకటి ఉంది. పోలాల అమావాస్య గొప్పతనం తెలిపే వ్రత కథను ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం ఒక ఊరిలో ఏడుగురు అన్నాదమ్ములుండేవారు. వారికి పెళ్లిళ్ళయ్యి భార్యలు కాపురానికి వచ్చారు. వారందరికీ సంతానం కలిగి పిల్లలతో సుఖంగా కాలం గడుపుతున్నారు. ఈ ఏడుగురిలో చివరి కోడలు పేరు సుగుణ. కొంతకాలానికి ఆ ఏడుగురు కోడళ్ళు పోలాల అమావాస్య నోము నోచుకోవాలని అనుకుంటారు. కానీ అదే రోజు చివరి కోడలు అయిన సుగుణ బిడ్డ మరణించడంతో ఈ నోమును నోచుకోలేకపోతారు. ఈ విధంగా వారు ఆరు సంవత్సరాల నుండి నోము నోచుకునే ప్రయత్నం చేయటం, చివరి కోడలి సంతానం మరణించటం జరుగుతుంది. ఇలా జరగటం వల్ల మిగిలిన తోటి కోడళ్ళు చివరి కోడలిని తిడుతూ ఉండేవారు. అదే విధంగా ఏడవ సంవత్సరం వస్తుంది. అలానే ఈసారి కూడా నోము నోచుకోవాలని అనుకుంటారు. ఈసారి కూడా చివరి కోడలి యొక్క ఏడవ సంతానం కూడా మరణించగా ఈ సంగతి తోటి కోడళ్లకు చెప్పకుండా తన బిడ్డ శవాన్ని గదిలో పెట్టి తాళం వేసి వారితో కలిసి నోము నోచుకుంటుంది. వేడుక ముగిసిన వెంటనే ఇంటికి తిరిగి వచ్చి ఆమె మరణించిన తన బిడ్డ శవాన్ని భుజాన వేసుకుని ఏడుస్తూ ఊరి చివరకు వెళ్లి అక్కడ ఉన్న పోలేరమ్మ తల్లి గుడి దగ్గర శవాన్ని పడుకోబెట్టి ఏడవసాగింది. అంతలో గ్రామ సంచారమునకు మారువేషములో బయలుదేరినటువంటి పోలేరమ్మ తల్లి ఆమెను చూచి, ఎందుకు దుఃఖిస్తున్నావు తల్లి అని అడిగెను. అప్పుడు ఆమె, అమ్మా ఏడవక ఏమి చెయ్యమందువు? ఏడేళ్ల నుంచి ఏటికొక బిడ్డ చొప్పున నేను పోలేరమ్మకు అప్పజెప్పుచున్నాను. ఈ బిడ్డ నేటి ఉదయమే మరణించెను. కాని ప్రతి ఏటా నా బిడ్డ చనిపోవుటచే నా తోటి కోడళ్ళు నోము నోచుకోలేకపోతున్నారు. అందుచేత వారంతా కలిసి నన్ను తిడుతూ ఉండేవారు. ఈ సంవత్సరం నేను వారి నోము ఆగుట ఇష్టపడక మరణించిన బిడ్డను ఇంటిలోనే దాచి వారితో నోము నోచుకుని ఇప్పుడు శవమును తీసుకుని వచ్చి తిని అని చెప్పెను. ఆమె మాటలు విన్న పోలేరమ్మ తల్లి జాలిపడి ఆమెకు కొన్ని అక్షింతలనిచ్చి ఆమెతో ఇలా చెబుతుంది.
ఇంతకు ముందు మరణించిన ఆమె బిడ్డలను పూడ్చిన చోట ఈ అక్షింతలను చల్లి వారి వారి పేర్లతో పిలవమని చెప్పి వెళ్ళిపోతుంది. అమ్మవారు చెప్పినట్లుగానే ఆమె తన పిల్లలను పాతిపెట్టిన గోతుల మీద అక్షింతలను చల్లి మరణించిన తన పిల్లలను వారి వారి పేర్లతో పిలవగా ఆ పిల్లలందరూ సజీవులై బ్రతికి వస్తారు. అంతటా ఆమె ఎంతో సంతోషించి ఆ ఏడుగురు పిల్లలను వెంటబెట్టుకుని ఇంటికి వెళుతుంది. తెల్లవారేసరికి ఆమె తోటికోడళ్ళు, ఊరువారు అంతా కూడా ఆ పిల్లల్ని చూసి వీరు ఎక్కడి వారు, ఎక్కడి నుండి వచ్చిరి అని అడగగా ఆమె గత రాత్రి జరిగిన విషయములను తెలిపెను. ఆ మాటలకు అందరూ ఆశ్చర్యపడి ప్రతి సంవత్సరము పోలాల అమావాస్య నోము నోచుకొనుచు సుఖముగా నుండిరి. ఈ వ్రతాన్ని శ్రావణ అమావాస్య నాడు చేసుకోవాలి. పూజ చేసే చోట గోమయముతో అలికి వరిపిండితో అందమైన ముగ్గు వేసి ఒక కంద మొక్కను అక్కడ ఉంచి పసుపు కొమ్ము కట్టిన నాలుగు తోరాలను అక్కడ ఉంచి ముందుగా వినాయకుడిని పూజించి ఆ తరువాత ఆ కంద మొక్కలోకి మంగళ గౌరీదేవిని కాని సంతాన లక్ష్మీదేవిని గాని ఆవాహన చేసి షోడశోపచారాలతో అర్చించి తొమ్మిది పూర్ణం బూరెలు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. ఆ తరువాత బహుళ సంతానవతి అయిన ముత్తైదువును పూజించి కొత్త చీర, రవికల గుడ్డ పెట్టి నైవేద్యం పెట్టాలి. తొమ్మిది పూర్ణం బూర్లు ఒక తోరాన్ని ఆమెకు వాయనంగా సమర్పించి దీవెనలు అందుకోవాలి. ఆ తరువాత ఒక తోరాన్ని కంద మొక్కకు కట్టి మరొకటి తాను కట్టుకుని మిగిలిన తోరాన్ని తన ఆఖరు సంతానం మెడలో కట్టాలి. అలా చేస్తే ఆమె సంతానం ఆయురారోగ్య ఐశ్వర్యాలతో పది కాలాల పాటు చల్లగా ఉంటారు. ఇక పూర్ణం బూరెలు ఎందుకు వాయనంగా ఇవ్వాలంటే పూర్ణం బూరే పూర్ణ గర్భానికి చిహ్నం. అందులోని పూర్ణం గర్భస్థ శిశువుకు చిహ్నం. ఇక పోలాల అమావాస్య రోజు తప్పక వినవలసిన మరొక కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఒకసారి కైలాసానికి వెళ్ళిన ఇంద్రాణిదేవి పార్వతీదేవిని ఇలా అడుగుతుంది. పార్వతీమాత, మంచి పుత్రులు కలగాలన్నా, సకల శుభాలు కలగాలన్నా, అష్టైశ్వర్యాలు కలగాలన్నా ఏ వ్రతం ఆచరించాలి అని అడిగి ఆ వ్రతం గురించి తెలుపమని వేడుకుంటుంది. అప్పుడు పార్వతీమాత ఇంద్రాణిదేవితో ఇలా చెప్పింది. శ్రావణ మాసంలో అమావాస్య రోజు పోలాల అమావాస్య వ్రతం అత్యంత పవిత్రమైన వ్రతం. ఈ వ్రత మహత్యం గురించి తెలిపే ఒక చక్కటి కథ చెప్తాను, శ్రద్ధగా వినుము అని ఇలా చెప్పసాగింది.
పూర్వం శ్రీధరుడు అనే బ్రాహ్మణుడుండేవాడు. ఆయన భార్య సుమిత్ర. వారికి ఎనిమిది మంది పుత్రులు ఉన్నారు. వారిలో పెద్దవాడి పేరు శంకరుడు. ఆయన భార్య విదేహ. ఈమెకు కలిగిన పుత్రులందరూ మరణించేవారు. ఒకసారి శ్రీధరుడి తండ్రి శ్రాద్ధం ఆరంభమవుతుండగా విదేహ ఒక మృత శిశువుకు జన్మనిచ్చింది. అది చూసిన అత్తగారు మామగారి శ్రాద్ధం భంగమవుతుందని బిడ్డ పుట్టిన విషయం, మరణించిన విషయం ఎవ్వరికీ చెప్పవద్దని కోడలు విదేహను బెదిరించింది. అత్త మాటలకు భయపడిన విదేహ చనిపోయిన శిశువును తీసుకుని అడవిలో ఉన్న ఒక ఆలయంలోకి వెళ్ళింది. ఆ దేవాలయంలో ఒక పాలకురాలు ఉంది. ఆమె విదేహ చేతిలో చనిపోయిన బిడ్డను చూసి ఆ పాలకురాలు మరణించిన శిశువును ఆలయంలో ఉంచవద్దని ఆ దేవాలయ పాలకురాలు ఆదేశించింది. ఆమె మాటలకు భయపడ్డ విదేహ ఏడుస్తూ తన దీనగాథను ఆమెకు వివరించింది. ఆమె విదేహ యొక్క కథ తెలుసుకుని దయామూర్తి అయి ఆ దేవాలయ పాలకురాలు ఎంతో బాధపడి ఇలా అంటుంది: అమ్మా విదేహ, నీ కష్టాలు త్వరలోనే దూరమవుతాయి. శ్రావణ మాసపు అమావాస్య రోజు ఈ ఆలయానికి ప్రతి సంవత్సరం అరవై నాలుగు మంది దివ్య యోగినులు వచ్చి ఆ ఆదిపరాశక్తిని పూజించి వెళతారు. ఆ రోజును పోలాల అమావాస్య అని అంటారు. ఆ రోజు ఎంతో శక్తివంతమైన రోజు. ఆ రోజు అరవై నాలుగు మంది దివ్య యోగినులు రాగానే నీవు వారికి నీ కష్టాలు తెలియజేయి. వారు నీకు తప్పక సహాయం చేస్తారు. నీ అదృష్టం వల్ల ఈ రోజే శ్రావణ మాసపు అమావాస్య, పోలాల అమావాస్య. వారు ఈ రోజు వస్తారు. వారు వచ్చే సమయంలో అలికిడిని గ్రహించాలే తప్ప వారు నీకు కనిపించరు. వారు అర్ధరాత్రి వస్తారు. మానవులు కనిపిస్తే వారు అస్సలు కనిపించరు. కావున భయపడక వారు వచ్చే వరకు ఈ మారేడు పొదలో దాక్కుని ఉండు అని తెలిపింది. ఇది విన్న విదేహ అలానే చేసింది. శ్రావణ మాసపు అమావాస్య రోజు మధ్యరాత్రి అరవై నాలుగు మంది యోగినులు ఆ దేవి పూజకు వచ్చారు. విదేహ వారు వచ్చే వరకు మారేడు పొదలో దాక్కుని ఉంది. వారి రాకను విదేహ గుర్తించింది. పూజ ముగిసిన తర్వాత అక్కడ మానవ గంధమును పసిగట్టిన యోగినులు విదేహను బయటకు రమ్మని పిలవగా విదేహ బయటకు వచ్చి వారిని చూసింది. వారు దివ్య తేజస్సుతో వెలుగుతూ కనిపించారు. వారికి నమస్కరించి తన కష్టాలను వారికి తెలుపగా కరుణా సాగరులైన ఆ యోగినులు విదేహ కుమారులందరినీ బ్రతికించి ఇలా చెప్పారు: ఎవరైనా సరే శ్రావణ మాసంలో వచ్చే అమావాస్య రోజు పోలాల అమావాస్య వ్రతం ప్రతి సంవత్సరం ఆచరిస్తారు. వారికి అంతా శుభాలే కలుగుతాయి. కావున నీవు కూడా తప్పక పోలాల అమావాస్య వ్రతం నోచుకో, నీకు అంతా మంచి జరుగుతుందని చెప్పి అంతర్ధానమయ్యారు.
సజీవులైన తన కుమారులతో కలిసి విదేహ ఇంటికి రాగానే భర్త, అత్తామామలు చాలా సంతోషించారు. అది విన్న అత్తగారు తన అజ్ఞానాన్ని క్షమించమని వేడుకుంది. అలా విదేహ ప్రతి ఏటా శ్రావణ అమావాస్య రోజు పోలాల అమావాస్య వ్రతాన్ని ఆచరించి సుఖ సంతోషాలను పొందింది. కావున ఈ వ్రతాన్ని భూలోకంలో శ్రావణ అమావాస్య రోజు ఎవరైతే ఆచరిస్తారో వారు సకల సుఖాలను అనుభవించి సద్గతులు పొందుతారని పార్వతీదేవి ఇంద్రాణిదేవికి వివరించింది. ఇక ఈ రోజు తప్పక వినవలసిన మరొక కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం ఒక ఊర్లో ఒక బ్రాహ్మణమ్మ అని యువతి నివసిస్తూ ఉండేది. ఆమెకు ప్రతి సంవత్సరం పిల్లలు పుడుతుంటారు. అయితే పుట్టి పుట్టగానే ఆ పసికందులు ఏదో ఒక కారణంతో మరణిస్తూ ఉంటారు. అలా పుట్టిన కొన్ని గంటల్లోపే మరణిస్తున్న బిడ్డలను చూసి ఎంతో దుఃఖంతో ఆ మహిళ ఊరి వెలుపల ఉన్న గ్రామదేవత పోచమ్మ చుట్టూ ప్రతి సంవత్సరం మరణించిన పిల్లల్ని సమాధి చేస్తుండేది. ఇలా ప్రతి ఏటా పోలాల అమావాస్యకు పిల్లలు పుట్టి మళ్ళీ మరుసటి సంవత్సరం వచ్చే పోలాల అమావాస్యకు చనిపోతున్నారు. నోము నోచుకుందామని ఎవర్ని పేరంటానికి పిలిచినా ఎవరూ వచ్చేవారు కాదు. ఈమెను ఎవరు పేరంటానికి పిలిచేవారు కాదు. తన ఈ దుస్థితికి ఆ బ్రాహ్మణ స్త్రీ ఎంతో బాధపడుతుండేది. ఈ విధంగా బాధపడుతున్న ఆ ఇల్లాలికి మళ్ళీ ఎప్పటి వల్లే సంతానం కలిగి ఆ పసికందు కొన్ని గడియలలోనే మరణించింది. ఆ పిల్లను తీసుకుని పోచమ్మ దగ్గర బొంద పెట్టేందుకు పోయింది. అప్పుడు పోచమ్మ తల్లి ఆమెతో ఇలా అంటుంది, ఈ ఊర్లో వారంతా నాకు మొక్కేందుకు వస్తారు, పాయసం వడలు నైవేద్యంగా తెస్తారు, ఎడ్లకు రంగులు వేసి నెమలి పింఛం పెట్టి గాలి ధూళి తగలకుండా దర్శనం చేయిస్తారు, పాలేర్లు కళ్ళు తెస్తారు, వాళ్ళ పెళ్ళాలు కడవలతో పానకం తెస్తారు. నువ్వు ఎందుకు శవాలు చుట్టూ బొంద పెడుతున్నావని ప్రశ్నించింది. దానికి ఆ ఇల్లాలు ఇలా అంటుంది, అమ్మా పోచమ్మ తల్లి, వెయ్యి కళ్ళ తల్లివి, నీకు తెలియనిది ఏముంది? నేను పూర్వజన్మలో ఏ పాపం చేశానో నాకు పుట్టిన సంతానం ఎప్పటికప్పుడు మరణిస్తున్నారు అని బాధపడింది. అప్పుడు పోచమ్మ తల్లి ఇలా అంటుంది, బ్రాహ్మణమ్మ, పోయిన జన్మలో పోలాల అమావాస్య పేరంటాలు రాకముందే పిల్లలు ఏడుస్తే వారు చూడకుండా పాయసం గారెలు వారికి పెట్టావు. పులుపు తీపి సరిపోయిందో లేదో అని వండిన వంటలు ఎంగిలి చేశావు. మడి తడి లేకుండా ఆచారాన్ని పాటించకుండా అమంగళం చేశావు. అందుకే నీ బిడ్డలు పుట్టిన కొంత సమయానికి మరణిస్తున్నారు అని చెప్పింది. గత జన్మలో తన వల్ల జరిగిన తప్పును తెలుసుకున్న ఆమె పోచమ్మ తల్లి కాళ్ల మీద పడి తనను క్షమించమని కోరింది. గత జన్మలో చేసిన తప్పును సరిదిద్దుకుంటానని పోలాల అమావాస్య వ్రత విధానం తెలపమని కోరగా పోచమ్మ తల్లి ఇలా వివరించారు. శ్రావణ బహుళ అమావాస్యను పోలాల అమావాస్య అంటారు. ఆ పర్వదినాన ఇల్లు పెరడు గోమాత పేడతో అలికి పసుపు కుంకుమ రాసి పెరట్లో కందమొక్కను గౌరీదేవిగా భావించి నాటాలి. ఆ కందమొక్కలోకి మంత్రపూర్వకంగా గణపతిని గౌరీదేవిని ఆవాహన చెయ్యాలి. తరువాత కందమొక్కకు తొమ్మిది వరసల దారంతో తొమ్మిది పసుపు కొమ్ములు కట్టి ఆ తోరాన్ని కందమొక్కకు కట్టి పూజ చెయ్యాలి. తొమ్మిది వరసల తోరం పేరంటాలకు ఇచ్చి వారిచే మనం కట్టించుకోవాలి. అమ్మవారికి ఐదు రకాల పిండి వంటలను నివేదన చెయ్యాలి. బంధుమిత్రులతో కలిసి అమ్మవారికి నివేదించిన ప్రసాదాలతో భోజనం చెయ్యాలి. పూజ పూర్తయ్యాక భోజనం చేసిన తర్వాత ముత్తైదులకు దక్షిణ తాంబూలం ఇచ్చి నమస్కరించాలి. తరువాత శక్తి కొద్దీ దాన ధర్మాలు చెయ్యాలి. ఇలా చేయటం వల్ల మంచి సంతానం కలుగుతుంది. అంతేకాకుండా పోలాల అమావాస్య పూజ చేయటం వల్ల పుట్టిన పిల్లలు మరణించకుండా, కలరా, మలేరియా, మశూచి తదితర వ్యాధులు రాకుండా కాపాడుకోవచ్చు అని పోచమ్మ బ్రాహ్మణ స్త్రీకి వివరించారు. పోచమ్మ తల్లి చెప్పినట్లుగా పోలాల అమావాస్య వ్రతాన్ని చేసిన ఆమె తిరిగి ఆమె తన బిడ్డల్ని పొందింది. కాబట్టి సంతానం యొక్క శ్రేయస్సు కోరుకునేవారు పోలాల అమావాస్య పూజను తప్పకుండా చేసుకోవాలి. పోలాల అమావాస్య చాలా శక్తివంతమైన రోజు. పోలాల అమావాస్యకు ఉన్న ప్రాధాన్యత ఏమిటంటే, పరమేశ్వరుడు అంధకాసురుడు అనే రాక్షసుడితో యుద్ధం చేస్తున్నప్పుడు నందీశ్వరుడు పరమేశ్వరుడికి సహాయం చేస్తాడు. ఆ యుద్ధంలో నందీశ్వరుడి ప్రతాపానికి మెచ్చి పరమేశ్వరుడు నందీశ్వరుడికి పోలా అని బిరుదు ఇచ్చి సత్కరిస్తాడు. అలా సత్కరించిన రోజు శ్రావణమాసం బహుళపక్షం అమావాస్య. అందుకే దీన్ని పోలాల అమావాస్య అంటారు. పోలాల అమావాస్య రోజు పరమేశ్వరుడు నందీశ్వరుడికి బిరుదు ఇచ్చిన రోజు. అందుకే పోలాల అమావాస్య రోజు ఎవరైనా సరే ఎద్దు చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేయటం వల్ల కోరికలు ఏవి ఉన్నా సరే అవన్నీ దగ్గరలో ధర్మ మార్గంలో నెరవేరుతాయి.